Hi friends, good evening. Actually, today I will tell you a very new thing. Normally ఈరోజు ఒక అబ్బాయి వచ్చారు మా దగ్గరికి. అండ్ నేను వాళ్ళతో మాట్లాడా. Very young chop. వాళ్ళు ఏం చెప్పారంటే, like, he is going to gym on daily basis. So gym instructor has suggested him to go for some set of supplements. ఆ సప్లిమెంట్స్ ఏంటంటే anabolic steroids, that is one. The second thing is creatinine supplements. So అక్కడ ఏమవుతుందంటే మన బాడీది ఒక న్యాచురల్ కెపాసిటీ కూడా ఉంది అన్నమాట. ఓకే, ప్రతి దానికి మన బాడీలో ఒక న్యాచురల్ కెపాసిటీ ఉంది. మీరు చూడండి, ఎప్పుడైనా సరే సపోజ్ ఒక వ్యక్తిది కిడ్నీ ఫెయిల్ అయింది. కిడ్నీ ఫెయిల్ అయిందంటే వాళ్ళది క్రియాటినైన్ లెవెల్ ఎప్పుడైనా సరే బాగా పెరిగిపోతే అప్పుడు కిడ్నీ ఫెయిల్ అవుతుంది. ఓకే, అండ్ ఎక్కడ ఏంటి, లైక్ నార్మల్గా ఈ సపోజ్ మీరు సప్లిమెంట్ తీసుకున్నారు, క్రియాటినైన్ సప్లిమెంట్ తీసుకుంటే మీకు ఏమవుతుందంటే లైక్ కొంచెం బలం కొంచెం పెరుగుతాయి. That is for time being only, for that particular moment. Okay, suppose ఈరోజు మీరు తీసుకున్నారు, రేపటికి మీకు అట్లా అనిపిస్తుంది. But you should think about your body also. Okay, అక్కడ అది మాత్రం చేస్తే సరిపోదు. Your body is not only made for the body building. Okay, దానిలో ఏంటంటే న్యాచురల్గా మీరు బాడీ పెంచండి. మీరు న్యాచురల్గా అన్ని న్యాచురల్ ఆహారం ద్వారా కూడా మీరు బాడీ తయారు చేయండి. You can become a body builder with the natural food also. There are so many people who are coming to me, they are doing it. So మీరు ఈ టైప్ సప్లిమెంట్ తీసుకోకూడదు. ఎందుకు తీసుకోకూడదు అంటే ఈ సప్లిమెంట్స్ దానిలో 5 gram content per day అని ఉంటుంది. సో మీరు చూడండి, just your body capacity is just 1.3 if you think of creatinine. So that's only 1.3. దాని నుంచి ఎక్కువ అయితే that means your kidney will be under pressure and దానివల్ల కిడ్నీ ఫెయిల్ అవుతాయి. ఓకే, సో మీరు ఎక్కడ ఏం చేస్తున్నారంటే when you are taking 5 gram per day, then what will happen to your body? Me body condition ఎలా, ఏ టైపు జరుగుతాయని మీరు ఆలోచించండి. సో క్రియాటినైన్ సప్లిమెంట్స్ కానీ అనాబలిక్ స్టెరాయిడ్ సప్లిమెంట్స్ కానీ మీరు స్టాప్ చేయాలి. Because మీరు న్యాచురల్గా పెంచడానికి మీరు ట్రై చేయండి. You try to become a body builder naturally. So that is my suggestion. Okay, natural food, mutton, chicken, fish, ఇది అన్నీ తినండి. Okay, that is enough for your exercise purpose. Okay, so for gaining such kind of knowledge, you just keep subscribing my video and like it.